నా కొడుకు రోడ్ యాక్సిడెంట్ సరిపోతే ఫౌండేషన్ పెట్టి దాని మీద ఇస్తున్నారు ఇరవై ఐదు రోజులు బ్యాంకు వేస్తున్నాం హాస్పిటల్ ఎవరేమో అడగోడు మంచిగా చూడాలి దేవం దేవల్ల అన్యాయం జరిగింది ఆమె నిన్ను బతికిచ్చింది ఆమె చనిపోయింది ఎవరిచ్చి నీకు భక్తి కథ చనిపోయి అన్ని పేపర్లు అది ప్రాధాన్యత ఎత్తి ఏం చెప్పాలి మన వచ్చి మమ్మడు ఐసీస్ విషయ మాయమ్మడు వచ్చి అందుకనే మేము సీఎం రోజు అందరికీ ఒకటే రోజు కోర్టు పిల్లలకు ఊరు ఈ రాలంటే జాబ్ ఏమన్నా మంచి మూడు కావాలని చెప్పి ఇరవై రెండు బ్యాంక్ కలిపి నాది గవర్నమెంట్ సైడ్ గవర్నమెంట్ నీకు మెడికల్ బిల్ అంతా మేము కట్టుకుంటాం డేమేజ్ నేను చూసుకుంటా అంతా ఏది రాసి పెట్టినా అమ్మా పుట్టినప్పుడే రాసుకెళ్తాం మనం ఎప్పుడుకోవాలి ఎప్పుడు ఆమె నీ జన్మనిచ్చి ఆమె జన్మ నీ నీ ఆరోగ్యం మాలే నెలకో మెడిసిన్ నాకు కావాలి నోజు ఇచ్చే కాదు ట్రీట్మెంట్ అయ్యి మీ కొడుకు కూడా బయటపడ్తుంది డాక్టర్ చైతన్య గారు ఎవరంటూ నైంటీ పర్సెంట్ కొంచెం టైం పండా నాకు కావచ్చు మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఈ నెంబర్కి వేస్తే మా స్టాఫ్ ఎవరు మీ గూగుల్ పే అకౌంట్ ఇస్తాను ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఏమైనా ఫోన్ మీ ఫోన్ మీద బ్యాంక్ వేసుకొని కొడుకు